దేవుని బిడ్డలారా, ఈ దినము యిర్మీయా 33 3వ వచనాన్ని ధ్యానిద్దాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు ప్రార్థనలు ఆలకించే దేవుడు అని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా ప్రతి ఒక్కరి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. వారు ఏ పరిస్థితిలో ప్రార్థన చేసినా, ఎలాంటి స్థితిలో ఉండి చేసినా దేవుడు ప్రార్థనలు ఆలకించే దేవుడై ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా ఆయన సమాధానం ఇచ్చే దేవుడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే దావీదు తన శ్రమలో, తన కష్టంలో దేవుని వైపు చూచి దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దావీదు దేవుని యొద్ద నుండి అనేక సార్లు సమాధానం పొందుకున్నాడు. నిజముగా దావీదు జీవితంలో అనేకమైన అద్భుతాలు తాను పొందినాడు. దేవుని బిడ్డలారా, ఆయనను రాజ్యం నుండి తరుముతూ ఉన్నప్పుడు, అడవిలో ఆయన గుహల్లో దాక్కున్నప్పుడు, సౌలు ఆయనను చంపాలని చూస్తున్నప్పుడు, అనేక పరిస్థితుల్లో దేవుడు ఆయనను కాపాడి భద్రపరిచినాడు. నిన్ను నన్ను కూడా దేవుడు కాపాడతాడు. మనం ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేసినా దేవుడు ఆ స్థితి నుండి పైకి లేపడానికి, దేవుడు ఆ స్థితి నుండి కాపాడడానికి దేవుడు సమర్థుడై ఉన్నాడు, శక్తిమంతుడై ఉన్నాడు. దేవుడు అట్టి కృప అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.